హాయ్ ఫ్రెండ్స్, ఈ టెక్నాలజీ చూడండి, ఖర్చు లేని టెక్నాలజీ. మెయిన్ లైన్ స్తంభం తన్నుడు తీగ. చూడండి ఎంత బాగా నీట్గా కట్టారు. ఇంత టెక్నాలజీ వాడే రాష్ట్రం ఏ రాష్ట్రం అయ్యి ఉంటుంది? మీ మనసులో మీరు ఏ రాష్ట్రం అనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. రాష్ట్రంలో ఏ జిల్లా అనుకుంటున్నారో మీరు కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. జిల్లాలో ఏ మండలం అనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. అదిరింది కదా టెక్నాలజీ, అదుర్స్. ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి.